మాకు ఏది కావాలన్నా కానీ ఇలా జగన్మోహన్ రెడ్డి గారు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు సంక్షేమ పథకాలు కానీ, రైతు భరోసా కానీ, ఆసరా కానీ ప్రతి ఒక్కటి ఇస్తాను. ఇంతకాడికి ఇంతవరకు ఏ ముఖ్యమంత్రి చరిత్రలో చేయనటువంటి సంక్షేమ పథకాలు ఇస్తాడు. ఇంకా ఇంతకాడికి మాకు మార్పు ఏం కావాలి? బ్రహ్మారెడ్డి వచ్చినా కానీ, చంద్రబాబు వచ్చినా కానీ, పవన్ కళ్యాణ్ వచ్చినా కానీ ఏం పీకుతారు వాళ్ళు వచ్చి? ఇంతకాడికి ఎవరు ఏం చేస్తారు?
మార్పు లేదు, ఏం లేదా. నా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మళ్ళా గెలవటం ఖాయం. అది మార్పు రావాలంటే అంతకు ముందు లేని మార్పు ఇక్కడ ఇప్పుడు నుంచి అక్కడికి వచ్చింది మార్పు. అంతకుముందు ఎక్కడ పోయిండు అతను? అది 14 సంవత్సరాలు కనపడలా, మన రాష్ట్రంలోనే కనపడలా. ఇప్పుడు ఎందుకు వచ్చిండు? ఇప్పుడు రావాల్సి ఎందుకు వచ్చింది? చంద్రబాబు రాడు, బ్రహ్మారెడ్డి రాడు.
ఇంతమటికి సంక్షేమ పథకాలు చేయండి.
అది పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఎమ్మెల్యే. అది జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సీఎం అవ్వడం ఖాయం.
అభివృద్ధిని చూసి ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క కార్యకర్త సైనికులా పనిచేయాలని ఎమ్మెల్యే గారు మన సీఎం జగన్మోహన్ రెడ్డి ఆదేశం మేరకు ప్రతి ఒక్కరూ సైనికులాగా మారాలా. అభివృద్ధి చూసి వేయండి. ప్రతి ఒక్క ఇంటికి సంక్షేమం అందింది. అందిన వాళ్ళు ఎవరైనా మర్చిపోవద్దు దయచేసి, ఎవరైనా సరే. వద్దు. బ్రహ్మారెడ్డి వద్దు, పిన్నెల్లి ముద్దు.
పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని తప్ప ఏరే ఏ మగోడుగా రుస్తూ ఉన్న మగోడు సవాల్ చేసి చెబుతున్నాం, పిన్నెల్లి రామకృష్ణారెడ్డికే ఓటు. ఎందుకంటే కరోనా టైంలో కూడా ఆయన దగ్గరుండి ప్రతి ఒక్కరిని, వాలంటీర్లని, ప్రెసిడెంట్లని, ఎంపీటీసీలని, జెడ్పీటీసీలని మొత్తం తీసుకొచ్చి ఆరోగ్యశ్రీ మొత్తం ద్వారా అన్ని చేసి పెట్టిండు, ఆదుకున్నాడు. ఇవాళ మగోడాలో చేస్తాడు, మగోడాలో గెలిపించుకుంటాం మా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి.
మార్పు తెస్తానంటున్నాడు.
మా జగన్ అన్న తిరగలేదు. ఈ జగన్ కాడికి ఎవరైనా మార్పు చేస్తారా, ఏం చేస్తారో చెప్పండి. ఆ అభయస్తం ఇయ్యాలి లాస్ట్. సిద్ధం, యుద్ధం, రైట్. సిద్ధం కాదు, యుద్ధం. సిద్ధం కాదు, యుద్ధం. పవన్ కళ్యాణ్కి దమ్ముంటే రమ్మను, చంద్రబాబుకి రమ్మను, బ్రహ్మారెడ్డి రమ్మను, ఎవరినైనా రమ్మను. సవాలుగా సిద్ధం తొడగొట్టి చెబుతున్నాం. మగ్గోళ్ళలాగా చెబుతున్నా, కొత్తపల్లి నరేంద్ర రెడ్డి నా పేరు.
జై జగను, జగనేక దండం, జగన్ దండం.
ఎందుకు మీ జగన్కి దండం? అసలు ఏం పరిపాలనే బాగోలేదు అంటున్నారు అందరూ.
నా పాపాలు ఎందుకు బాగలేదు? ఎట్ట బాగలేదు? ఎందుకు బాగలేదు చెప్పయ్యా. పాపం ఎట్ట బాగలేదు చెప్పు. జై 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 జగను. మా పరిపాలన ఎట్ట బాగలేదు చెప్పు. ఎట్లా ఏదైనా.
మాచర్ల అడ్డ పిఆర్కే అడ్డ ఏదైనా సిద్ధమే. మాచర్లలో సిద్ధమే, నర్సపేట కాదు, మాచర్ల కాదు, సిద్ధమే. అనిల్ కుమార్ యాదవ్ గెలిచి తీస్తే జై జగన్.
పిల్లలకేమో అభివృద్ధి, పాఠశాల అభివృద్ధి, రైతులు భరోసా, మాకేమో అమ్మఒడి, ముసలోళ్ళకేమో పింఛను. జగనన్ను కొట్టేవాడు ఎవరు లేడన్న. అది యువకులందరికీ ఉద్యోగాలు, వాలంటీర్ ఉద్యోగాలు కాదన్నా, సచివాలయ ఉద్యోగాలు కాదా? అవన్నీ ఉద్యోగాలే అన్న. అవి వాళ్ళు కాలరావు. వాళ్ళు ఏంటంటే మాటలకి చౌకు ఉంటారు, వీళ్ళు ఏం చేశారు వీళ్ళు ఏం చేశారని. జగనన్న అన్ని అభివృద్ధి చేశాడన్న. ఈ మొత్తం అభివృద్ధి కాదా అన్న?
లోకల్లో మరి ఎమ్మెల్యే ఎవరికి వేస్తే బాగుంటుంది?
పిఆర్కే అన్న. అసలు మాచర్ల గడ్డలో పిఆర్ కని కొట్టేవాడు ఎవ్వడు లేడు. మార్పు వద్దు, బ్రహ్మారెడ్డి మాకు వద్దు అన్న, మాకు పిఆర్కే చాలు. అది ప్యాకేజీ మాకు వద్దులే.
వైఎస్ఆర్ కుటుంబం అంటేనే ఒక బ్రాండ్. వైఎస్ఆర్ కుటుంబం పెట్టిన ప్రతి ఒక్క పథకాన్ని ఎవరైనా అమలు చేయాల్సిందేలే కానీ దాన్ని పక్కన పెట్టి చేసే ఆలోచన మాత్రం ఎవరికి రాను కూడా రాదు. వైఎస్ఆర్ గారు ఆరోగ్యశ్రీ పెట్టారు, దాన్ని ఎవరు కాదనలేక ముందుకు తీసుకెళ్లారు. అదేవిధంగా ఇప్పుడు జగన్ గారు సచివాలయ వ్యవస్థను పెట్టారు, దాన్ని టచ్ చేసే మొగాడు ఇప్పుడు దాకా ఈ రాష్ట్రంలో పుట్టరు, పుట్టబోరు కూడా. సచివాలయం వ్యవస్థని తాకేంత దమ్ము ఇప్పుడు ఎవరికి లేదు. అదేవిధంగా ఇప్పుడు చిన్న పిల్లల దగ్గర నుండి పండు ముసలి దగ్గర అందరికీ ప్రతి ఒక్క పథకం పెట్టి ప్రతి ఒక్క విధిగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రతి ఒక్కరిని ఆదుకుంటుంది. పిల్లలకి అమ్మఒడి, స్కూళ్ళు బాగుపడ్డాయి, హాస్పిటల్ బాగుపడ్డాయి, 17 మెడికల్ కాలేజీలు, ఉద్దానం కిడ్నీ కేర్ సెంటర్, మళ్ళీ ఇప్పుడు మన ముందే ఉంది ఈ హైవే రోడ్లు మొత్తం సెంట్రల్ శాంక్షన్ చేయించారు, వడికపూడి సార్ శాంక్షన్ అయింది. ఈ మొత్తం అభివృద్ధి కాదా? అభివృద్ధి అంటే మొత్తం వస్తాయి. మన గవర్నమెంట్ హాస్పిటల్ దాన్ని బెడ్స్ పెంచారు. మళ్ళీ చాలా చెప్పుకోవడానికి లిస్ట్ ఉంది. ఆ లిస్టు అది చెప్పడం కూడా వైసీపీ కార్యకర్తలు
వాళ్ళకు కూడా ఒక అవకాశం, మార్పు ఇంకా తెస్తా అంటున్నాడు కదా మాచర్లలో బ్రహ్మారెడ్డి గారు.
ఎవరు? మార్పు వచ్చింది. ఇప్పుడు దాకేమో అందరూ ఇది వచ్చి చేస్తున్నారు. అవి మొత్తం ఆపేసి వాళ్ళు వాళ్ళు బాగుపడటం మార్పు తీసుకొస్తారు. అట్లా వాళ్ళు వాళ్ళు బాగుపడటం, వాళ్ళు వాళ్ళు చేసుకోవడం, వాళ్ళు వాళ్ళు బాగుపడటం కోసం అది మార్పు, వాళ్ళ బుద్ధిలో అది మార్పు వాళ్ళకి.